Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో gardening లో అతి ముఖ్యమైన ఒక ఘట్టం ఏదైనా ఉందంటే అది మట్టిని కలెక్ట్ చేసుకోవడం, అంటే మట్టిని కలుపుకోవడం. ఇది ఎలా కలుపుకోవాలంటే ఎలా మిక్స్ చేసుకోవాలి, మట్టిలో ఏమేం కలుపుకుంటే మొక్కలు చాలా బలంగా పెరుగుతుంది, మనకి ఈల్డ్ ఎక్కువ వస్తుంది. ఇంకా తర్వాత ఒకరి క్వశ్చన్ ఏంటంటే మట్టిని ఎక్కడి నుంచి కలెక్ట్ చేసుకోవచ్చు, లో బడ్జెట్ gardening వాళ్ళకి ఎటువంటిదైనా టిప్స్ ఉన్నాయా అని చాలామంది అడిగారు. అవన్నిటి గురించి నేను ఈ వీడియోలో చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే నేనేం చెప్తున్నాననేది క్లియర్గా అర్థమవుతుంది. రెండు వీడియోలో మీకు నేను గ్రో బ్యాగ్స్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ చెప్పాను. నేను ఈ వీడియోలో మట్టి గురించి చెప్పబోతున్నాను. ఫస్ట్ టైం మీరు వీడియో చూస్తుంటే, అంటే నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను ఇటువంటి వీడియో అప్లోడ్ చేయగానే మీకు బాగా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఓకేనా? ఇంకా మట్టి గురించి మాట్లాడదాం. ఫ్రెండ్స్, సిటీలో ఉన్న వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే మట్టి ఇప్పుడు నర్సరీ నుంచి దొరుకుతుంది, లేదని కాదు, అది చాలా రేటు ఉంటుంది. లేదంటే అక్కడ పాటింగ్ మిక్స్ అని ఒకటి కలిపి పెట్టి ఉంటారు. అందులో ఏమేమి కలుపుతారో తెలియదు, కానీ మన మొక్కలు పెట్టగానే కొన్ని రోజులు బాగా వస్తుంది, తర్వాత ఆ మొక్కలు సరిగా పెరుగుదల ఉండక అలా ఉండిపోతుంది. ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళు మట్టిని ఎక్కడి నుంచి కలెక్ట్ చేసుకోవచ్చు అంటే, సిటీ నుంచి కాస్త దూరంగా వెళితే కొన్ని మైదానాలు కానీ పొలాలు కానీ ఉంటాయి కదా, వాటి గట్టున ఆ మట్టి వేసి ఉంటారు. దాన్ని మీరు కలెక్ట్ చేసుకొని వచ్చుకోవచ్చు, ఒక రూపాయి ఖర్చు ఉండదు. ఇంకా నెక్స్ట్ ఎక్కడి నుంచి అంటే ఈ బోరింగ్ వేస్తూ ఉంటారు చూడండి, బోర్ బావి వేస్తారు కదా, అక్కడ మట్టి అంతా బాగా పైన వేసి ఉంటారు, దాన్ని కూడా కలెక్ట్ చేసుకోవచ్చు మీరు. కానీ మీరు ఎక్కడి నుంచి కలెక్ట్ చేసుకోవాలన్నా కూడా ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, 2 ఫీట్ల కన్నా లోతుగా ఉన్న మట్టిని మీరు తెచ్చుకోకండి. ఎందుకంటే అందులో ఆర్గానిక్ మ్యాటర్స్ ఉండదు. ఈ పిక్చర్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా థర్డ్ వన్ ఎక్కడి నుంచి అంటే ఈ మున్సిపాలిటీ వాళ్ళు రోడ్ డివైడర్లో మొక్కలు పెట్టాని కానీ అక్కడక్కడ మట్టిని తీసుకొచ్చి వేస్తూ ఉంటారు. మీ కళ్ళకు అదేమైనా కనిపిస్తే కనుక ఒక 4-5 సంచులు ఎత్తేసుకొని రండి, ఏం ప్రాబ్లం లేదు. అది ఎవరు చూడరు. కాస్త చెప్పాలంటే దొంగతనమే, దొంగతనం అక్కడ ఎవరు ప్రైవేట్ ఆస్తి కాదు కాబట్టి తెచ్చుకోవచ్చు. ఓకేనా? ఇలా చెప్పినందుకు క్షమించాలి, మీకు ఈజీగా ఒక మెథడ్ చెప్పాను అంతే. ఇంకా మట్టి తెచ్చుకునేటప్పుడు చాలామందికి ప్రాబ్లం ఏమంటే ఏ మట్టి బాగుంటుంది అంటే, మట్టి రాళ్ళు రప్పలు ఉంటే మంచిదా, లేకపోతే నల్ల మట్టి మంచిదా, ఎర్ర మట్టి మంచిదా, ఇవన్నీ డౌట్స్ వస్తూ ఉంటుంది. దాని గురించి నేను చెప్తాను. మీ ప్రాంతంలో కనుక నల్ల మట్టి ఉంటే అందులో కూడా మొక్కలు బాగానే పెరుగుతుంది, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఆ మట్టికి ఏం కలుపుకోవాలనేది కూడా మనం చూద్దాం. ఈ నల్ల మట్టి గుణం ఏంటంటే నీళ్ళు వేసినప్పుడు బురదలాగా ఉంటుంది, నీరు ఆరిపోయిన తర్వాత బాగా సిమెంట్ లాగా ఉండిపోతుంది, అంటే బాగా జిగుటుగా ఉంటుంది ఆ నల్ల మట్టి. అందు గురించి పత్తి ఇలాంటిది బాగా పెరుగుతాయి అందులో. ఇంకా ఎర్రమట్టి సంగతి తీసుకుంటే చూడటానికి చాలా ఎర్రగా ఉంటుంది, కొన్ని అయితే మంచి పొడి పొడిగా చాలా మంచిగా ఉంటుంది. కొన్ని ఎర్రమట్టిలో ఇలాంటి రాళ్ళన్నీ కనిపిస్తూ ఉంటుంది. ఈ మట్టి ఏమైనా మీకు కనిపిస్తే దాన్ని తెచ్చుకోకుండా వదిలేయకండి, తెచ్చుకొని కాస్త జల్లెడి పట్టుకోండి, అప్పుడు మంచి మట్టి మీకు దొరుకుతుంది. ఓకేనా? ఈ ఎర్రమట్టి కూడా నల్ల మట్టి లాగానే నీళ్ళు వేసినప్పుడు బురద బురదలాగా ఉంటుంది. మీ రోడ్ సైడ్ చూసి ఉండొచ్చు. కాస్త ఆరిన తర్వాత, అంటే కాస్త ఒక 2-3 రోజులు నీళ్ళు పోయలేదు అనుకోండి, ఎలాగుంటుందంటే బాగా గట్టిగా ఉంటుంది. దీని గురించే మట్టిలో మనం ఇసుక కలుపుకోవాలి అని చెప్తూ ఉంటాం. చాలామంది ప్రాబ్లం ఉంటుంది, ఇసుక కలుపుకుంటే బరువు ఎక్కువైపోతుంది, టెర్రస్ అంతా కూలిపోతుంది ఏమో భయం ఉంటుంది. అటువంటి భయాలు ఏం పెట్టుకోకండి. ఎటువంటి టెర్రస్లోనైనా ఇలాంటి మొక్కలు పెట్టుకోవటానికి అది ఆపుతుంది, ఏం ప్రాబ్లం లేదు. ఓకే, ఇంకా ఈ ఇసుకలో ఎటువంటి గుణం ఉందంటే నీళ్ళు పోయగానే కిందకి వెళ్ళిపోతుంది, అంటే ఆ మట్టిలో ఆ నీళ్ళని పట్టి ఉంచుకునే గుణం ఉండదు. అందుకే ఇసుక కలుపుకోవాలి అంటూ ఉంటాం. ఇంకా ఇసుకలో 2-3 రకాలుగా ఉంటుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం కన్స్ట్రక్షన్ ఫీల్డ్ దగ్గర వెళ్ళినప్పుడు జల్లెడ పడుతూ ఉంటాయి ఇసుకని. అప్పుడప్పుడు ఇట్లా కోరస్ లాగా ఉంటుంది, చిన్న చిన్న పీసెస్ లాగా ఉంటుంది కదా, అది దొరికినా కూడా అది కూడా తెచ్చి పెట్టుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఇది ఎక్కడ వాడుకోవచ్చు అంటే అడేనే మొక్కలకి మనం మట్టి మిక్స్ చేసుకునేటప్పుడు లేదా బొన్సాయి మీరు పెంచుకోవాలనుకున్నప్పుడు ఇటువంటి ఇసుక మీకు బాగా పనిచేస్తుంది. ఎందుకంటే బొన్సాయి కానీ లేకపోతే మన అడేనియం కానీ నీళ్ళు ఆగకుండా వెళ్ళిపోవాలి, అటువంటప్పుడే ఆ మొక్కలు బాగా పెరుగుతాయి. ఇంకా కొంత ప్రాబ్లం ఏంటంటే మన ఏరియాలో ఇసుక దొరకదు అనేసి, అటువంటి వాళ్ళు ఏం చేయొచ్చు, మట్టిలో ఏం కలుపుకోవచ్చు, ఇలా వరి పొట్టు దొరికిందనుకోండి అది తెచ్చుకొని వాడుకోవచ్చు. ఈ వరి పొట్టును వాడేటప్పుడు ఒకటి మాత్రం గుర్తు తెచ్చుకోండి, ఒక వారం రోజులు అది తెచ్చి నీళ్ళలో నానబెట్టి తర్వాత దాన్ని వాడుకుంటే బాగా పనిచేస్తుంది. ఇంకా వరి పొట్టుని కాల్చిన బూడిద దొరుకుతూ ఉంటుంది కొందరికి, అలాంటిది ఏమైనా దొరికితే కనుక అది కూడా తెచ్చుకొని మట్టిలో కలుపుకున్న చాలా బాగా పెరుగుతుంది మొక్కలు, మంచి ఎరువుగా పనిచేస్తాయి. అంటే కాల్చిన వరి పొట్టు ఉంటే, కాల్చలేకపోయినా పర్వాలేదు, కాల్చిందైనా పర్వాలేదు, మీరు వాడుకోవచ్చు. ఇవేమీ దొరకలేదు అనుకుంటే ఈ చెక్క పొట్టు దొరికినా కూడా మీరు మట్టిలో కలుపుకోవచ్చు. ఎలా కలుపుకోవాలంటే వరి పొట్టు చెప్పినట్టే వన్ వీక్ నీళ్ళలో నానబెట్టి ఆ నీళ్ళు వంపేసి కాస్త ఆరిన తర్వాత మట్టిలో కలుపుకోవచ్చు. కొద్దిగా చిన్న చిన్న పొడి అయితే అట్లా చేసుకోవచ్చు. ఇంకా పెద్దది ఉంటే మీరు ఏం చేయొచ్చు అంటే ఒక చోట వేసారంటే డీకంపోస్ట్ అవుతుంది ఒక 2-3 నెలలు. అటువంటప్పుడు కూడా మట్టిలో మనం కలుపుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తుంది. ఒకవేళ మీకు వరి పొట్టు దొరికింది మట్టిలోనే కలుపుకోవాలంటే లేదమ్మా, అది మీరు మల్చింగ్ లాగా కూడా పనిచేసుకోవచ్చు. మల్చింగ్ లాగా పనిచేసినప్పుడు వీడ్ రాకుండా ఉంటుంది, వీడ్ కంట్రోల్గా పనిచేస్తుంది. ఇంకా ఒక్కొక్కసారి ఇలాంటి చెక్క ఇది చెట్టుది బెరడు దొరుకుతూ ఉంటుంది, అది తెచ్చుకొని పెట్టుకుంటే మనం ఈ ఆర్కిడ్స్ పెంచుకుంటాం కదా, ఆర్కిడ్స్కి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఆర్కిడ్స్ అది నార్మల్గా చెట్టు మీద పెరుగుతుంది కాబట్టి ఈ చెట్టు బెరడు దానికి బాగా పనిచేస్తుంది. ఓకేనా? అంటే అటువంటి దొరికింది కూడా మీరు దాచిపెట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఈ మట్టిలో ఏది కలుపుకుంటే ఈ డ్రై లీవ్స్ కంపోస్ట్ చాలా బాగా పనిచేస్తుంది. అంటే ప్రతి ఊర్లో మనకు చెట్టు నుంచి రాలిన ఆకులు ఉండే ఉంటుంది. దాన్ని ఒక చోట కుప్పలాగా పోస్తే ఒక 4-5 నెలల్లో అది డీకంపోస్ట్ అవుతుంది. ఒక 50% దాన్ని మట్టిలో వాడుకోవచ్చు. మీరు డీకంపోస్ట్ చేయడానికి ఈజీ మెథడ్ ఏంటంటే ఒక పెద్ద పెద్ద ప్లాస్టిక్ కవర్లో కాస్త ఆకుల మీద నీళ్లు జల్లి దాన్ని ఒక చోట పెట్టారంటే బాగా టైట్గా కట్టి పెడితే డీకంపోస్ట్ తొందరగా అవుతుంది. ప్లేస్ ఉందంటే ఇలా గుంతలో కూడా మన ఆకులన్నీ వేసి కంపోస్ట్ చేసుకోవచ్చు. ఇది చాలా మంచిగా పనిచేస్తుంది ఈ ఎండుటాకుల కంపోస్ట్ అనేది, అంటే డ్రై లీవ్స్ కంపోస్ట్. తర్వాత నెక్స్ట్ మట్టిలో ఏది వేస్తే మంచి బలంగా ఉంటుందంటే ఈ కట్టెలు కాల్చిన బూడిద ఉంది కదా, అది చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని కలెక్ట్ ఎక్కడి నుంచి చేసుకోవాలంటే ఈ హోమాలు అటువంటిప్పుడు వాడిన చోట మనకు దొరుకుతుంది, అది తెచ్చుకోవచ్చు. దీని గురించి కంప్లీట్గా చేసిన వీడియో ఉంది, అది కావాల్సిన వాళ్ళు వెళ్ళి చూసుకోండి. ఇంకా బూడిదతో పాటు మనకి ఇలాంటి బొగ్గు కూడా దొరుకుతూ ఉంటుంది. ఈ బొగ్గు అనేది కూడా మంచి చెట్లకి చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లో మట్టిని హోల్డ్ చేసుకునే, నీళ్ళని హోల్డ్ చేసుకునే గుణం ఉంటుంది, ఫంగస్ రాకుండా ఉంటుంది. ఇంకా ఇది ఎక్కడ ఎక్కువ మంచిగా పనిచేస్తుంది అంటే ఎక్కడ వాడొచ్చు అంటే మన ఈ ఆర్కిడ్స్ పెంచుకునే వాళ్ళు, లేకపోతే ఈ అడేనియం పెంచుకునేటప్పుడు ఇది చాలా బాగా పనిచేస్తుంది. అటువంటి మట్టిలో బొగ్గేస్తే చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా కొంతమంది ఈ కోకోపీట్ వాడుతూ ఉంటారు. చాలామంది యూట్యూబర్స్ చెప్తూ ఉంటారు కోకోపీట్ వాడండి అని. వాడితే ఏమవుతుందంటే స్టార్టింగ్ మీకు బాగానే బరుస్తుంది, తర్వాత మొక్కలు సరిగా పెరగదు. ఎందుకంటే దీంట్లో వాటర్ని ఎక్కువ హోల్డ్ చేసుకునే శక్తి ఉంటుంది, వాటర్ని పట్టి ఉంచుకుంటుంది. మనం ఇలా పిండితే వాటర్ వస్తూ ఉంటుంది. ఇటువంటి మట్టిలో కలిపిన మొక్కలు ఏమవుతుందంటే వర్షాకాలంలో ఫంగస్ వస్తూ ఉంటుంది, రూట్స్ రోట వస్తూ ఉంటుంది, అంటే కుళ్ళిపోతూ ఉంటుంది. మనం ఎక్కడ వాడుకోవచ్చు అంటే విత్తనాలు వేసేటప్పుడు మట్టిలో, లేకపోతే కటింగ్స్ పెట్టే మట్టిలో ఈ కోకోపీట్ వాడితే చాలా బాగా పనిచేస్తుంది. ఈ కోకోపీట్ గురించి కూడా నేను చేసిన వీడియో ఉంది, ఒకసారి కావాల్సిన వాళ్ళు చూసుకోండి. ఇంకా నెక్స్ట్ బెస్ట్ కంపోస్ట్ ఏదంటే మనం kitchen compost వాడుకోవచ్చు. kitchen compost ఉంటే అది వాడుకోవచ్చు. లేదు అంటే ఇది vermi compost చాలా బాగా పనిచేస్తుంది, మొక్కలకి మంచి పనిచేస్తుంది. అంటే మట్టిలో ఇవన్నీ కలుపుకుంటే మంచి బాగా పనిచేస్తుంది. కొన్ని ఏరియాలో అంటే దగ్గరలో ఏదైనా కోడి ఫార్మ్ ఉంటే ఆ ఎరువు కూడా చక్కగా పనిచేస్తుంది. ఓకేనా. ఇంకా లేదు మన ఇంటి దగ్గర ఈ మేకల ఎరువు దొరుకుతుంది అంటారు కొంతమంది, అది కూడా వాడుకోవచ్చు. ఏదైనా కానీ ఫ్రెష్ది వాడకండి, ఒక 5-6 నెలలు డీకంపోస్ట్ అయింది వాడండి, చాలా బాగా మీకు మొక్కలు పెరుగుతుంది. ఇంకా తర్వాత సింపుల్గా చెప్పాలి, బెస్ట్ ఏదైనా చెప్పాలి అనుకుంటే కంపోస్ట్ గురించి చెప్పాలంటే cow dung compost. ఈ cow dung compost అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు. అటువంటప్పుడు సిటీలో ఉన్నవాళ్ళు ఏం చేయొచ్చు అంటే పూజా స్టోర్లో మీకు ఇటువంటి పిడకలు ఉంటాయి, ఆవు పేడతో చేసిన పిడకలు ఉంటాయి కదా, అది తెచ్చుకొని పొడి చేసి మీరు మట్టిలో కలుపుకుంటే మీకు చక్కటి ఎరువు దొరికినట్టే. ఓకేనా? ఇది ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. కాస్త ఆన్లైన్లో అయితే కాస్త ఎక్కువ డబ్బులు పెట్టాల్సిందే, అది మాత్రం గుర్తుంచుకోండి. ఈ cow dung compost అనేది మొక్కలకి బెస్ట్, చీప్ అండ్ బెస్ట్ అని చెప్పొచ్చు. అంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి, సిటీలో ఉన్న వాళ్ళకి కాస్త ఎక్కువ డబ్బులు పెట్టాలి. ఇంకా ఇవన్నీ మట్టి గురించి అయింది. ఫంగస్ రాకుండా మట్టిలో ఏది కలుపుకోవాలి మెయిన్గా అంటే ఈ నీమ్ ఆకుల పొడి బాగా పనిచేస్తుంది. అంటే మీ దగ్గర ఏదైనా కొంచెం పెద్ద చెట్టు ఉంటే ఆకులు తీసుకొచ్చి నీడలో ఆరబెట్టి పొడి చేసుకొని మట్టిలో కలుపుకుంటే సూపర్గా ఉంటుంది. లేదంటే ఆకుల్నే కాస్త క్రష్ చేసి కూడా మట్టిలో వాడుకోవచ్చు. ఇటువంటి కాయలు పండ్లు ఏమైనా ఉంటే విత్తనాలు మనం సేకరించుకొని దాన్ని కాస్త ఆరబెట్టి పొడి చేసుకుంటే చక్కగా మనం ఇంట్లోనే ఆ నీమ్ పౌడర్ని తయారు చేసుకోవచ్చు. లేదు ఇవన్నీ మనకు జంజాటాలు వద్దు, మనకు ఇవన్నీ కుదరదు అనుకుంటే నీమ్ కేక్ పౌడర్ చాలా మంచిగా దొరుకుతుంది. లోకల్ మార్కెట్లో కానీ ఎక్కడైనా చీప్గానే దొరుకుతుంది. ఇది మట్టిలో కలుపుకోవడం ఇంపార్టెంట్. తర్వాత ఎప్సమ్ సాల్ట్ గురించి కూడా చెప్పాలి ఇక్కడ మీకు. ఎప్సమ్ సాల్ట్ కూడా మొక్కల పెరుగుదలకి, వేర్ సిస్టమ్కి చాలా బాగా పనిచేస్తుంది. ఉంటే కనుక దొరికితే ఇది కూడా ఒక 4-5 చెంచాలు ఒక పాటు గురించి వాడుకోవచ్చు. ఓకేనా? అంటే ఎక్కువ మట్టి కలుపుకునేటప్పుడు ఎక్కువ వాడుకోవాలి. ఇంకా బోన్ మీల్ మీకు దొరికితే ఉంటే ఇది కూడా మట్టిలో కలుపుకుంటే స్లోగా ఇది మొక్కల వేర్లకి అందిస్తూ ఉంటుంది కాబట్టి మొక్క చక్కగా పెరుగుతుంది మీకు ఈ బోన్ మీల్ దొరికితే కనుక. లేదు మన దగ్గర అవన్నీ ఏమీ లేదు అంటే ఎగ్ తినే వాళ్ళకి ఎగ్ షెల్ ఉంటుంది కదా, ఒక చోట మీరు స్టోర్ చేసుకొని అది పొడి చేసుకొని మట్టిలో కలుపుకుంటే మట్టిలో కావాల్సిన కాల్షియం అన్నీ ఉంటుంది. ఇది కూడా మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఇందాక ఫంగస్ గురించి మాట్లాడాం కదా, ఈ వేపపిండి దొరకకపోతే మీరు ఈ దాల్చిన చెక్క పొడి కూడా మీరు మట్టిలో కలుపుకున్నా కూడా ఆ ఫంగస్ రాకుండా ఆ మట్టి కాపాడుతుంది, ఆ మొక్కల్ని కాపాడుతుంది. ఇవన్నీ కాస్త డబ్బులు పెట్టాలి. సింపుల్గా ఏదైనా ఉందా అని అడిగితే పసుపు ఉండే ఉంది. ఈ పసుపు అయిన పసుపు కొమ్మలు తెచ్చుకొని కాస్త దంచి పొడి చేసి పెట్టుకోండి. ఇటువంటి పొడిని మీరు కలుపుకుంటే మట్టిలో కావాల్సిన ఫంగిసైడ్ వేసినట్టు అవుతుంది. ఓకేనా? సరే, ఇవన్నీ మీరు తీసుకున్నారు, అన్నీ అయిపోయింది. ఏం చేయొచ్చు అంటే బాగా మిక్స్ చేయండి. దీన్ని స్టోర్ చేసుకొని పెట్టుకుంటే చాలా మంచిది. వర్షాకాలం వచ్చేకన్నా ముందు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు కూడా స్టోర్ చేసుకొని అవసరమైనప్పుడు కొద్ది కొద్ది మనం యూస్ చేసుకుంటూ ఉంటే ఆ మట్టిలో NPK అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకా తర్వాత మీ దగ్గర ఉంటే వాడిన టీ పొడి కానీ కాఫీ పొడి కానీ ఇటువంటిదన్నీ మీరు దీంట్లో కలుపుకోవచ్చు. వర్షాకాలంలో లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువ మనం వాడలేం కాబట్టి ఇటువంటి కంపోస్ట్ మనం నెలకు ఒకసారి రెండు సార్లు వేస్తూ ఉంటే మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతుంది. మట్టి గురించి మీకు అర్థమైంది అనుకుంటా. ఎటువంటి మట్టినైనా కూడా దానికి కంపోస్ట్ కానీ కంపోస్ట్ వేయడం ఇంపార్టెంట్. అందులో దాంట్లో మీరు ఇసుక కానీ, చెక్క పొట్టు కానీ, వరి పొట్టు కానీ, లేకపోతే ఎండుటాకుల పొడి కానీ ఇవన్నీ వేసి కలుపుకుంటేనే ఆ మట్టిలో నీళ్లు ఆగకుండా ఉంటుంది, మొక్కలు బలంగా పెరుగుతున్నాయి. దీని గురించి మీకు బాగా అర్థమైంది అనుకుంటా మట్టి గురించి. నెక్స్ట్ మనం వీడియోలో ఏం చూస్తామంటే సీడ్స్ గురించి చూద్దాం. అంటే సీడ్స్ ఏ కాలంలో ఎలా వేసుకోవాలి, వర్షాకాలంలో వేసుకునే పద్ధతి చలికాలంలో పనిచేయదు. అంటే సీడ్స్ గురించి నేను కంప్లీట్గా నాకు తెలిసింది నేను చెప్తాను. మీరు ఆ వీడియోని మిస్ చేయకుండా అది కూడా చూడండి, మీరు నెక్స్ట్ వీడియోలో వస్తుంది అది. ఇవన్నీ చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియోని మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నలుగురికి షేర్ చేయండి. మీకు ఏమనిపించింది అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. లైక్ మాత్రం అస్సలే మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో వద్దాం. Bye bye.